భారత క్రికెట్ కెప్టెన్ రోహిత్ శర్మపై కాంగ్రెస్ అధికార ప్రతినిధి షామా మహమ్మద్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆమె చేసిన వ్యాఖ్యలకు మాజీ క్రికెటర్ యోగరాజ్ సింగ్ తీవ్రంగా స్పందిస్తూ ఆమెపై తీవ్రమైన విమర్శలు గుప్పిస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో జరిగిన గ్రూప్ దశ మ్యాచ్లో రోహిత్ శర్మ తక్కువ స్కోర్కే అవుట్ అయిన తర్వాత షామా మహమ్మద్ అతని ఫిట్నెస్ పై వ్యాఖ్యలు చేశారు. రోహిత్ శర్మ చాలా లావుగా ఉన్నాడు, అతను బరువు తగ్గాలి, భారతదేశంలో అతను ఆకట్టుకోలేని కెప్టెన్ అని ఆమె ట్వీట్ చేశారు. ఈ వ్యాఖ్యలపై క్రికెట్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత జట్టు సెమీఫైనల్ వరకు విజయవంతంగా ప్రవేశించినప్పటికీ ఆమె చేసిన వ్యాఖ్యలు అభిమానుల మధ్య ఆగ్రహాన్ని రేకెత్తించాయి. సోషల్ మీడియాలో ఆమెపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దాంతో ఆమె తన ట్వీట్ను తొలగించాల్సి వచ్చింది. షామా మహమ్మద్ వ్యాఖ్యలపై మాజీ క్రికెటర్ యోగరాజ్ సింగ్ తీవ్రంగా స్పందించారు. నేను భారతదేశ ప్రధానమంత్రి అయితే ఆమె తన సంచులను సర్దుకుని దేశం విడిచి వెళ్లిపోవాల్సిందిగా చెప్పేవాడినని ఆయన వ్యాఖ్యానించారు. భారత క్రికెటర్లు, ప్రజలు, మన దేశ భూమి నాకు ప్రాణం కంటే మిన్న. మన దేశానికి గర్వకారణంగా నిలిచిన ఆటగాడిపై ఇలాంటి విమర్శలు చేసే రాజకీయ నాయకురాలు సిగ్గుపడాలి. క్రికెట్ మాకు మతంలా. మన జట్టు న్యూజిలాండ్, ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయినప్పటికీ మేము ఎప్పుడూ మన ఆటగాళ్లను మద్దతుగా నిలబడతాం. రోహిత్, విరాట్ గురించి ఇలాంటి తప్పుడు విమర్శలు చేయడం అసభ్యకరమైన విషయమని ఆయన అన్నారు. పాకిస్తాన్లో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సాధారణం. వారి మాజీ ఆటగాడు ఎవరు ఇన్ని అరటిపండ్లు తింటారు అని ఒక ఆటగాడిని ఎగతాళి చేశాడు. మన దేశంలో ఇలాంటి వ్యాఖ్యలు సహించరాదు. దీనిపై తగిన చర్యలు తీసుకోవాలి. షామా మహమ్మద్ వంటి వారు ఈ దేశంలో ఉండే అర్హత లేకుండా పోతుంది అని యోగరాజ్ స్పష్టం చేశారు. తన వ్యాఖ్యలు తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్న తర్వాత షామా మొహమ్మద్ ఏఎన్ఐ మీడియాతో మాట్లాడుతూ తన ప్రకటనను సమర్థించుకోవడానికి ప్రయత్నించారు. ఇది కేవలం ఒక క్రీడాకారుడి ఫిట్నెస్ గురించి సాధారణమైన ట్వీట్. ఇది బాడీ షేమింగ్ కాదు. నేను ఎప్పుడూ క్రీడాకారులను ఫిట్గా ఉండాలని నమ్ముతాను. రోహిత్ కొంచెం అధిక బరువుతో ఉన్నాడని భావించారు. అందుకే ఆ వ్యాఖ్యలు చేశాను. ఎటువంటి కారణం లేకుండా నాపై దాడి జరిగింది. ఒక ప్రజాస్వామ్య దేశంలో తన అభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి హక్కు నాకు ఉంది అని ఆమె తెలిపారు.